హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన లాస్ట్ టెట్ రోజు లాస్ట్ టెట్ రోజు బుక్ నేమ్ అడిగాడండి టెట్లో మొన్న. అడిగినప్పుడు నాకు చాలామంది కాల్ చేశారు, ఇదేమో ఉండే కదనే అని, సింగిడి అంటే ఏమో ఉండే కదనే, నాకు గుర్తుకే లేదు అని చెప్పారు. అండ్ కామెంట్ బాక్స్లో కూడా చాలా వీడియోస్లలో చెప్పారు, ఇంతకుముందు ఎప్పుడు అడగలేదు, అది టెట్లో అడగలేదు, కానీ ఈసారి టెట్లో అడిగారనే అభ్యర్థులు, రాసిన అభ్యర్థులు వీడియోస్ ద్వారా తెలిపారు. సో ఇది చేయడం ఇంతవరకు ఇట్లా వీడియో ఉందో లేదో నాకు తెలియదు. ఇక నేను ఎందుకంటే మొత్తం బుక్స్ కొన్ని ఉండే, కొన్ని మొత్తం కొనుక్కొచ్చుకున్నాను నేను. ఒకటో తరగతి నుంచి డిగ్రీ వరకు కొనుక్కొచ్చిన కాబట్టి ఆ నేమ్స్ ఒకసారి చూద్దాము, ఒకవేళ వస్తే రాయొచ్చు అనే ఉద్దేశంతో చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఒకటో తరగతి నుంచి డిగ్రీ వరకు మీకు అన్ని బుక్స్తో ఎవరికి ఏం నేమ్స్ ఉన్నాయో దాని అర్థాలు కూడా తెలుసుకుందాం, ఓకేనా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇగో ముందుగా ఇది మేడం తెలుసు మాకు ఈజీ అంటే, అంటే ఇప్పుడు టెట్ రాసి వాళ్ళు ఉన్నారు, అకాడమిక్ బుక్స్ ముట్టని వాళ్ళకి ఎలా తెలుస్తుంది చెప్పండి? అకాడమిక్ బుక్స్ తీసుకురాని వాళ్ళకు, దొరకని వాళ్ళకు, సిరీస్ చదివే వాళ్ళకు అస్సలే గుర్తుండదు. అకాడమిక్ బుక్స్ చదివిన వాళ్ళకి ఆ పేర్లు గుర్తుంటాయి, మళ్ళీ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయి అనేది గుర్తుంటుంది. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఒకటి ఉంది, ఆరు నుంచి ఏడు ఎనిమిది ఒకటి ఉన్నది, తొమ్మిది నుంచి పది వరకు ఒకటి ఉంది, పది పదకొండు పన్నెండు ఒకటి ఉంది, మళ్ళీ పదమూడు పద్నాలుగు పదిహేను డిగ్రీలో ఒకటి ఉన్నాయి నేమ్స్. ఒకసారి చూద్దాం, ఓకే? నచ్చితే మాత్రం లైక్ చేయండి. ముందుగా వచ్చి ఇది క్వశ్చన్ వచ్చింది కాబట్టి మేబీ డిఎస్సిలో కూడా ఇచ్చే అవకాశం ఉంది, అంటే అట్లా ఒక మనకు ఇట్లా టేస్ట్ చూపించిండే అన్నట్టు ఇట్లా కూడా ఇచ్చే ఉంది అన్నట్టు. ఒకసారి ముందుగా ఒకటవ తరగతి జాబిలి, ఒకటవ తరగతి జాబిలి, రెండవ తరగతి జాబిలి టూ, మూడవ తరగతి జాబిలి త్రీ, నాలుగవ తరగతి జాబిలి ఫోర్, ఐదో తరగతి జాబిలి ఫైవ్. ఈ జాబిల్లీలు ఉన్నని ఉన్నది. ఇగో మీకు బుక్స్తో సహా చూపిస్తా. ఇగో ఒకటవ తరగతి ఒకటవ తరగతి జాబిలి వన్, తర్వాత ఇంకో రెండవ తరగతి జాబిలి టూ. ఓకే, పైకి చేస్తున్నా కొంచెం ఎందుకంటే రెండవ తరగతి. తర్వాత ఇదిగోండి మూడవ తరగతి, మూడవ తరగతి జాబిలి త్రీ, తర్వాత ఇగో నాలుగవ తరగతి జాబిల్లి ఫోర్, ఇగో ఐదవ తరగతి జాబిలి ఫైవ్. ఈ అకాడమిక్ బుక్స్ కూడా దొరుకుతలేవండి. ఇంకా ఎక్కడ అంటే మా ఏరియాలో దొరుకుతలేవు. మరి బాగా అయినరేమో చదివిన వాళ్ళు, చదివేటోళ్ళు. అవి అవి వాళ్ళు కూడా ఇది కూడా ఇది కూడా కొత్త ఏనండి. కొత్త అంటే ఏం కాదు మేడం తీసుకెళ్ళండి అని ఇచ్చిండు. ఇప్పుడు ఇగో మూడో తరగతి ఇది కూడా కొత్తది కొనుక్కొచ్చింది. ఏ కొంచెం అట్ట పోతే ఏమవుతుందంటే నేను అట్టల కోసం వేసుకొచ్చాను. ఎందుకంటే నేను వీడియోస్ చేస్తాను, ఇప్పుడు అట్టలలో ఏమున్నాయని చూపిస్తాను అంటే కూడా కొంచెం ఆడ ఏం లేదు మేడం చూసుకోపోరా అంటే అవి కూడా దొరికాయి కదా అని తీసుకొచ్చుకున్నాను. పిల్లల దగ్గర కూడా దొరుకుతలేవు. ఫస్ట్ గవర్నమెంట్ స్కూళ్ళలో దొరుకుతుండే, ఇప్పుడు అవి కూడా దొరుకుతలేవు, ఎక్కడ దొరుకుతలేవు. సో ఇదిగోండి ఐదో తరగతి. ఈ ఐదో తరగతి జాబిల్లు ఎట్లా గుర్తుపెట్టుకుంటారు మరి? ఒకటి నుంచి ఐదు వరకు, ఒకటి నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు జాబిలి ఉంది. ఇంకా ఒకటి నుంచి ఐదో తరగతి వరకు చిన్న పిల్లలు కాబట్టి చిందమామ రావే జాబిల్లి రావే కుండెకి రావే గోగి పూలు తేవే చిందమామ రావే జాబిల్లి రావే అని మనము చందమామను చాబిల్లికి చూపెట్టుకుంటా వాడతాం అన్నట్టు. అది చిన్నపిల్లలని గుర్తుపెట్టుకోరు, గుర్తు రాకపోయినా. ఇంకా మేడం పాట పాడతానంటే ఏదో కొంచెం బోరు కావద్దని పెట్ట పాడతాను, పాట పాడతాను, బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు. జాబిలి అంటే జాబిలి పౌర్ణమి రోజు వచ్చేది అనేది అయితే అర్థం ఇచ్చిండు అందులో. నెట్లో నెట్లో చదివినా ఇంకా వేరే బుక్స్లో చూసినా పౌర్ణమి రోజు వచ్చేది జాబిలి వెన్నెల దానికి సంబంధించిందని ఇచ్చిండు. ఓకేనా, ఇక్కడ వరకు అర్థమైంది కదా. జాబిలి అంటే చిన్నపిల్లలను చూసి చందమామ రావే జాబిల్లి రావే అంటాం కాబట్టి వన్ టు ఫిఫ్త్ వరకు చిన్నపిల్లలు కాబట్టి జాబిలి అని గుర్తుపెట్టుకోరు. ఇంకా తర్వాత చూసిరు కదా ఐదు బుక్కులు. ఓకే, ఇవి తెలుసు కదా మేడం ఎందుకు చెప్తారు అని అనుకోకండి. తెలిసిన వాళ్ళైతే చూడాలి కాదు, ఇప్పుడు తెలిసిన వాళ్ళకి నో ప్రాబ్లము, తెలియని వాళ్ళకేమో తెలుస్తుంది అనేది నాదొక తాపత్రయం అంతే. మన క్వశ్చన్ వచ్చింది కాబట్టి లాస్ట్ రోజు ఎవరైనా రాసిన వాళ్ళు ఉంటే, ఆ డిస్టిక్ వాళ్ళు రాసిన వాళ్ళు ఉంటే మన దగ్గర వీడియోస్ ఉన్నాయి, చూడండి లాస్ట్కి ఏ డిస్టిక్ ఉందో వాళ్ళు ఆ రోజు అడిగాడు. ఓకే, ఇప్పుడు ఆరవ తరగతి నవ వసంతం, ఏడవ తరగతి నవ వసంతం రెండు, ఎనిమిదో తరగతి నవ వసంతం మూడు. ఈ నవవసంతాలు, నవవసంతాలు అంటే అందరికీ తెలుసు, కొత్త వసంతం. వసంతం మీద ఉన్నదా మరి పాట ఏమన్నా చెప్పురి. వసంతంలా వచ్చిపోవాలిలా అంటే ఈ ఐదో తరగతి అయిపోయింది, నవ వసంతంలో అడుగు పెడుతున్నాం అన్నట్టు. ఆరు ఏడు ఎనిమిది. ఓకే, జోగ్గా తీసుకోరి. ఇగో ఆరవ తరగతి నవ వసంతం వన్. ఓకే, ఇగో ఏడో తరగతి కూడా కొనుక్కొచ్చిన. మా అన్నయ్య వాళ్ళ పాప ఏడో తరగతి కొనుక్కురాగానే అది కొత్తదాడ బా తీసుకొని వెళ్ళింది, పాతదాడ వాడేసింది, కొత్తది తీసుకెళ్ళింది. అయినా ఇదే కూడా నవ వసంతమే ఏడో తరగతి. ఓకే, ఇంకో ఎనిమిదో తరగతి నవ వసంతం త్రీ సినిమా అనుకుంటారా, నవ వసంతం సినిమా. ఓకే, ఇగో నవ వసంతం. ఈ నవ వసంతం ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? మీ ఐదు వరకు జాబిల్లి అయిపోయింది చిన్నపిల్లలను, ఐదు సంవత్సరాల వాళ్ళకు జాబిల్లి అని పాట పాడతాం అయిపోయింది. ఇంత ఎక్స్ప్లెయిన్ చేసే అవసరం లేదని అనుకోకండి. ఇప్పుడు రాసేవాళ్ళు టెట్, డిఎస్సి, ఎస్జిటి ఎస్జిటి రాసేవాళ్ళు, న్యూగా బుక్స్ చదివేవాళ్ళు వాళ్ళకి ఏం ఉపయోగపడుతుందేమోనని, అందరికి ఉపయోగపడకపోయినా తెలియని వాళ్ళకు ఉపయోగపడుతుందని అంతే. ఓకేనా? ఈ ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది నవవసంతంలో అడుగు పెడుతురు. ఓకే, నవవసంతాలు అంటే కొత్త వసంతంలో. ఇక తర్వాత ఇగో తొమ్మిదో తరగతి సింగిడి వన్, పదో తరగతి సింగిడి టూ. ఇగో ఇది దీని మీద టెట్లో క్వశ్చన్ వచ్చింది మొన్న, టెట్లో క్వశ్చన్ వచ్చింది. ఓకే, మళ్ళా రావచ్చనే ఉద్దేశంతో చేస్తున్నా. సింగిడి, సింగిడి అంటే అర్థము ఇంద్రధనస్సు. ఇంద్ర మీద ఇంద్రధనస్సు మీద మన పా పేరు పాట ఉంటే చెప్పరాదు, నాకు పాటలు రావండి బాబు. ఇంద్రధనస్సు మీద పాట ఉంటే ఒకటి కామెంట్లో రాయరి, ఎందుకంటే గుర్తుంటుంది. తొమ్మిది పది, తొమ్మిది పది ఇంద్రధనస్సు, ఇంద్రధనస్సు ఏడు రంగుల ఇంద్రధనస్సు. ఫస్ట్ జాబిల్లి అయిపోయింది, తర్వాత నవవసంతం, తర్వాత ఇంద్రధనస్సు. సింగిడి, ఇది కూడా కొత్త బుకే. సింగిడి తొమ్మిదో తరగతి. ఓకే, సింగిడి ఒకటి, తొమ్మిదో తరగతి ఇంద్రధనస్సు. తర్వాత పదో తరగతి సింగిడి టూ. సింగిడి అంటే డింగ్ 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 ఏమో ఉంది కదా కొత్త పాట, రీల్స్ పెట్టి రీల్స్ వచ్చినప్పుడు అవి వస్తున్నాయి కదా, ఏమో డింగు డింగు డింగ్ అని. ఇంద్రధనుస్సు మీద పాట ఎప్పుడు నాకు తెలుస్తలేదు ఇంద్రధనుస్సు మీద పాట. ఓకే, ఇది తొమ్మిది పది ఇంద్రధనస్సు సింగిడి. ఓకే, అర్థాలు చెప్తున్నా నేను, క్వశ్చన్ వచ్చింది కాబట్టి. తర్వాత ఇవన్నీ బుక్స్ కలెక్ట్ చేసి ఒకేలా కూర్చుండే పెట్టేసరికి ఇంతసేపు అవుతుంది. ఒక పది నిమిషాల వీడియో ఉండదు కానీ చాలా కష్టమవుతుంది కదా వీడియో. ఓకే, లైవ్ లైక్ మాత్రం కోరుకుంటున్నా, ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. పదకొండోది, ఏ మాత్రం కంటెంట్ ఉందని మీకు నచ్చకపోయినా వేయాలి, ఎందుకంటే చాలామందికి తెలిసే ఉంటుంది. మనము స్కూళ్ళల్లో చెప్పే వాళ్ళకి తెలిసి ఉంటుంది, అకాడమీ బుక్స్ చదివే వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఓకే, రిమైనింగ్ కొత్తగా రాసే వాళ్ళకు మాత్రం తెల్ తెలుసుకో తెలుసుకుంటారని. తర్వాత ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, ఇదిగో ఫస్ట్ ఇయర్ నవోదయం, నవోదయం ఫస్ట్ ఇయర్ నవోదయము, పన్నెండవది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ శుభోదయం. ఇవి కూడా గుర్తుపెట్టుకోరు. ఇప్పుడు టెన్త్ క్లాస్కు అడిగిండు అని అంటే ఖచ్చితంగా డిఎస్సిలో ఈ డిగ్రీ వరకు అడిగే అవకాశం ఉంది. ఇగో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ నవోదయం, నవోదయం అంటే ఫస్ట్ దాన్ని గుర్తుపెట్టుకోరు. నవోదయ, నవ అంటే కొత్త, ఇంటర్మీడియట్ నవోదయం, ఇది శుభోదయం. ఇగో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం Telugu academy books ఇవన్నీ. ఓకే, నవోదయం, నవోదయం, కథలహరి, కథాలహరి, కథాలహరి ఉపవాచకం, కథాలహరి మళ్ళీ అది కూడా అడగొచ్చేమో. కథాలహరి ఉపవాచకం ఉంది ఫస్ట్ ఇయర్లో. ఖచ్చితంగా ఫస్ట్ ఇయర్ కాదు, డిగ్రీ వరకు చదవాల్సిందే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు, తెలుగు డిఎస్సి వాళ్ళు కూడా. ఎక్కడి నుంచి ఇస్తున్నాడో అర్థం కాదు కాబట్టి. ఇగో మొదటి సంవత్సరం, ఓకేనా. తర్వాత ఇగో సెకండ్ ఇయర్ రెండో సంవత్సరం ఏంటిది ఇది? శుభోదయం, శుభోదయం ఉపవాచకం ఏంటిది ఇది? యాత్ర రచన ఉంది, యాత్ర రచన ఉంది. శుభోదయం సెకండ్ ఇయర్ షూ, సెకండ్ ఇయర్ షూ గట్లా గుర్తుపెట్టుకోరు. సెకండ్ ఇయర్ శుభోదయం, సెకండ్ ఇయర్ శుభోదయం అని గుర్తుపెట్టుకోరు. ఓకే, ఇంటర్ వరకు అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇక డిగ్రీ, డిగ్రీ అమ్మో డిగ్రీలు ఈ బుక్కులు చూసిరా అన్నీ కింద పడ్డాయి. నేను పెట్టుకున్న టేబుల్ మీద అన్ని బరువుకు కింద పడ్డాయి. మళ్ళీ మళ్ళీ ఎత్తాలి, మళ్ళీ తీయాలి. ఇగో మూడో పదమూడోది రాసిన డిగ్రీ ప్రథమ సంవత్సరం సాహితీ మంజిర చూడురు ఎట్లున్నాయో ఇవన్నీ గ్యాదర్ చేస్తే తెలుస్తున్నాయి కదా. డిగ్రీ తెలియని వాళ్ళకి చెప్తాను, అబ్బా మళ్ళీ మాకు తెలుసు మేడం, ఓ నువ్వు ఎప్ప పడుతీవి అనకూరి. డిగ్రీ రెండవ సంవత్సరం సాహితీ కిన్నెర, కిన్నెర స్వామి వచ్చిందమ్మా ఏమోంది కదా పాట ఎయిటీస్ది. డిగ్రీ మూడవ సంవత్సరం సాహితీ దుందుబి, దుందుబి. ఓకే, ఇవి చూద్దాం బుక్లు. ఇంకో డిగ్రీ ప్రథమ సంవత్సరం తెలుగు సాహితీ మంజీరా, సాహితీ మంజీరా. ఓకే, తర్వాత అయ్యో రెండవ సంవత్సరం సాహితీ కిన్నెర, ఇగో సాహితీ కిన్నెర రెండవ సంవత్సరం. ఓకే, రెండవ సంవత్సరం సాహితీ కిన్నెర. ఓకే, తర్వాత డిగ్రీ మూడవ సంవత్సరం సాహితీ దుందుబి. ఇవి లాస్ట్ ఇయరే తెచ్చుకున్నాను నేను. బీఎస్సీ ఇగో మూడవ సంవత్సరం తెలుగు సాహితీ దుందుబి, దుందుభి, సాహితీ దుందుభి. ఓకేనా? ఖచ్చితంగా తెలుగు రాసే వాళ్ళ దగ్గర అన్ని బుక్స్ ఉండాలి. సోషల్ వాళ్ళు రాసే వాళ్ళు సోషల్ బుక్కులు ఉన్నాయి, తెలుగు రాసే వాళ్ళ దగ్గర తెలుగు బుక్కులు ఉన్నాయి. సో ఇంకా పీజీ వరకు కూడా ఉన్నాయి నా దగ్గర. నేను టైం ఉన్నప్పుడు మీకు తీసి చూపిస్తా. ఇప్పుడు మొత్తం తీయాలి, మొత్తం సదరాలి అవన్నీ. ఓకే, బుక్స్లు. ఓకేనా? ఇక మీకు థర్డ్ క్లాస్ నుంచి మినిమం డిగ్రీ వరకు నేను ఒక ప్లాన్ వేసిన, దాని ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నా. సో ప్రతి ఒక్కటి మొత్తం ఎక్స్ప్లెయిన్ అంటే కొంచెం అర్థమయ్యే విధంగా కొంచెం ఈజీ మెథడ్లో నా ఓన్ క్వశ్చన్స్ రెడీ చేసి రెడీ చేస్తున్నాను. మీరు ఒక్కసారి ఆ వీడియోస్ మాత్రం చూడడం ఆపేయొద్దు. డిఎస్సి తప్పకుండా వస్తుంది. టెట్ ఫెయిల్ అయిన వాళ్ళు టెట్కు చదవండి. డిఎస్సి ఏ క్షణంలోనే రావచ్చు. మీరు రెడీ ఉన్నారా లేదా, మీరు ఎక్కడి వరకు కంప్లీట్ చేసుకొని ఉన్నారు. ఓకే, అంతే ఇక తెలిసింది కదా. ఒకటో తరగతి ఇక జాబిలి, ఈ ఐదింటికి ఒకటి నుంచి ఐదు వరకు జాబిలి, ఆరు నుంచి ఎనిమిది వరకు నవవసంతాలు, తొమ్మిది పది సింగిడి, ఇంటర్మీడియట్ నవోదయం, ఫస్ట్ ఇయర్ నవోదయం కొత్తది గుర్తుపెట్టుకోరి. ఈ సెకండ్ ఇయర్ శుభ శుభోదయం అని గుర్తుపెట్టుకోరి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకండి. సెకండ్ ఇయర్ శుభోదయం అని పెట్టుకోరి. తర్వాత డిగ్రీ ప్రథమ సంవత్సరం మంజీరా, ఫస్ట్ నీ మంజీరా, తర్వాత కిన్నెర, తర్వాత దుందుబి గుర్తుపెట్టుకోరు. ఓకే, మధ్యలో ఉన్నది కిన్నెర, దుందుబి వాగు ఉన్నది కదా మనకు దుందుబి గురించి, మంజీరా నీళ్ళు, కిన్నెర. ఓకే, గుర్తుపెట్టుకున్నారా? మరి ఇది మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను, నచ్చుతుందని అనుకుంటున్నాను. దయచేసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, సో ఇది కూడా నేను ప్లేలిస్ట్లో పెడతానండి, ఒక్కసారి చూసుకోండి. ఓకే, ఇది ఒకటి ఒక ఒక మార్కు. ఇది ఒకవేళ ఈ వీడియో నేను టెట్ కంటే ముందు చేసి ఉంటే ఒక మార్కు ఎవరిది పోయేదే కాదు. సింగిడి అని ఇంద్రధనస్సు అని అది నైన్త్ టెన్త్ అని గుర్తుంటే ఇది ఎక్కడి నుంచి వచ్చింది మన టెట్టులో. ఓకే, చూసిరా ఎక్కడి నుంచి ఆలోచిస్తూ ఇస్తున్నాడు అని తెలియదు. మా ముందు తర్వాత అట్టాల నుంచి చెప్దా అనుకుంటున్నాను. అట్టాల నుంచి ఐదారు క్వశ్చన్స్ వస్తున్నాయి. ఈ అట్టాలు అట్టాల మీద ఏమున్నాయి, ఎవరున్నారు, ఏం రాసి ఉన్నాయి అని మన అకాడమిక్ బుక్స్ నుంచి. అందుకే అకాడమిక్ బుక్స్ చదవడం కూడా, అకాడమిక్ బుక్స్ చదవడమే గ్రేటు. చాలా చదవాలి. చదివిన తర్వాత సిరీస్ బుక్స్ తీసుకోవాలి, అప్పుడు ఇంకా మొత్తం క్లారిటీ వస్తుంది. కానీ మన దగ్గర అకాడమిక్ బుక్స్ మాత్రం తప్పకుండా ఉండాలి. ఏ ఎగ్జామ్ రాస్తున్నారో ఒకటి సిలబస్ ఉండాలి. ఇగో తప్పకుండా సిలబస్ నా దగ్గర ఇగో బొచ్చడు సిలబస్లు ఉన్నాయి. బొచ్చడు అంటే బొచ్చడు ఉన్నాయి. ఇవన్నీ ఒకరోజు ఒక మంచి వీడియో చేస్తాను నేను. ఇగో ఓ ఇగో ఇవన్నీ గవ్వే ఉన్నాయి, కట్ట కట్టలు ఉన్నాయి. ఇగో అన్నీ మొన్న లాస్ట్ ఇయర్ తెచ్చినాయి ఇవన్నీ. ఏం మార్పు ఉండదు. ఇగో యూజీ యూజీ యూజీసీ నెట్ ఇంకా అవి అప్లై చేసినప్పుడు కూడా ఆ ఎగ్జామ్స్ రాసేటప్పుడు ముందు నేను సిలబస్ తెచ్చుకుంటానండి. ఎందుకంటే సిలబస్ తెచ్చుకుంటేనే నాకు అర్థమవుతుంది. ఇది ఇంతనే కనిపిస్తుంది కదా మీకు. ఇంకో దీని గురించి మీకు చెప్తా. మీకు ఈడ కనిపిస్తుందా? ఇగో మీకు ఇక్కడ యూజీసీ సిలబస్ అంటే గింత చూసి గింతనే ఉందని అనుకుంటారు కదా. ఇగో గింత పది, ఇగో పది బిట్లు ఉన్నాయి. ఈ పది బిట్లలో ఇగో ఎట్లా వస్తున్నాయి అంటే ఇగో చూడు, సామాన్య సామాన్య భాష విజ్ఞానం, ఇగో సామాన్య భాష విజ్ఞానంలో ఇగో చూడుర్రి.
తర్వాత ఇగో తెలుగు భాష పరిణామం వికాసం ఒక్కొక్క బిట్టుకు చూడురు. ఇగో ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు ఇట్లా మీకు సిలబస్ తెలియనప్పుడు సగం సగం చదివితే ఎట్లొస్తుంది అనుకుంటారు? ఇగో ప్రాచీన తెలుగు సాహిత్య అధ్యయనం ప్రక్రియలు ఇవి ఊడిపోతూనే ఉన్నాయి, మళ్ళీ కొట్టాలి. ఇక దీన్ని పిన్ని కొట్టాలి. చూసిరా ఇవి నాలుగు ఎట్లా కనిపిస్తున్నాయి చూసిరా? ఇగో ఈడ ఎంత సింపుల్గా ఉంది, ప్రాచీన తెలుగు సాహిత్య అధ్యయనం ప్రక్రియలు. గింత ఉన్నది సిలబస్ అంటే ఇగో గింత ఉంటుంది. వీడు యాభై రూపాయలు తీసుకున్నాడు ఇవన్నీ, యాభై పోని వంద పోని. మీ దగ్గర సిలబస్ లేనప్పుడు మీరు చేయనప్పుడు సీరియస్గా చదువుతున్నారు ఖచ్చితంగా అంటే మన దగ్గర ఏముండాలి? సిలబస్ ఉండాలి. ఇంకో సాహిత్య విమర్శ, ఈ యూజీసీకి ఒక్కటి చదివిరు అనుకోండి మనకు స్కూల్ అసిస్టెంట్ కానీ లాంగ్వేజ్ పండిత్ కానీ తప్పకుండా బాగానే ఉంటుంది. ఇగో మొన్న మొన్న ఒక్కసారి ఏమైందంటే స్కూల్ అసిస్టెంట్ అంతా అందులో ఇయ్యలేదు. స్కూల్ అసిస్టెంట్ ఏంటిది సాహిత్యం గురించి తక్కువ ఇచ్చిండు, క్వశ్చన్ టెక్స్ట్ బుక్ నుంచి ఎక్కువ ఇచ్చిండు. అసలు అది ప్యాటర్నే మొత్తం చేంజ్ చేసిండు. అట్లా అని ఆయనతో ఎనిమిది రోజులు మిగిలి ఉండే మళ్ళీ లాంగ్వేజ్ పండితులకు ఎనిమిది రోజులు ఈ రోజు రాసిన లాంగ్వేజ్ పండితులకు అట్లా వచ్చిందని ఇంకెనిమిది రోజుల తర్వాత ఉన్న డేటోళ్ళకి రాస్తే వాళ్ళకి అంత సాహిత్యం ఇచ్చిండు. అంటే ఆగమాగం అవుతుంది, ఎట్లయినా ఇవ్వచ్చు, మొత్తం చదువుకొనే ఉండాలనేది దాని ఉద్దేశం. ఓకే, నీకు సిలబస్ గురించి కూడా ఏం మార్పులు ఉండదు, ఏదో రవగింజంత ఉంటే మార్పులు ఉంటాయి అంతే. వచ్చే దేనికి బేసిక్ కంటెంట్ ఏం చేంజ్ కాదు, కంటెంట్ అసలు చేంజ్ కాదు. నేను ఈ సిలబస్ కూడా చేస్తాను. ఓకేనా? మీరు మాత్రం నాకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అండ్ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి కామెంట్ ప్రతి కామెంట్ చూస్తున్నానండి. కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనసు పూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏదైనా కొంచెం ఫ్రీగా వచ్చిందంటే నెగ్లెక్ట్ చేయొద్దు, మనకు బాగా అలవాటు. ఫ్రీగా ఏది దొరికినా దానికి వాల్యూ ఉండదు, దానికి కెపాసిటీ ఉండదు, ఏముండదు. ఎవరైతే దాన్ని యూజ్ చేసుకుంటారో అది బాగుంటుంది. మనకు తెలుసు, నేను కూడా చాలా అయ్యో ఏమైనా పైసలు తీసుకుంటే దానికి వాల్యూ ఎక్కువ ఉందని అనుకుంటా. ఫ్రీగా వచ్చింది కదా అని ఇష్టం ఉన్నట్టు చూసుకో అంటే సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఇవే అని కాదు, ఏ వీడియోస్ అయినా ఫ్రీగా వచ్చినాయి కదా అని ఏదో కొంచెం చూడాలి పెట్టాలి అట్లా చేయకండి. చేస్తే మొత్తం ఎవ్వరి వీడియోస్ అయినా మీరు దేనికి సంబంధించిన వీడియో అయినా మొత్తం ఏమంటారు దాన్ని తెలంగాణ భాషలో పురాగా చూడాలి, <laughs> పురాగా పూర్తిగా చూడాలి. ఓకేనా? సరే, ఓకేనా? అవి మంచిగా ఫ్రీగా ఉన్నాయి, అన్నీ చూడండి. ప్లేలిస్టులో పెడుతున్నా, ఇంకొన్ని యాడ్ చేసేవి ఉన్నాయి పాతయి, అవి కూడా యాడ్ చేస్తున్నాను. అలా ఇది కూడా ప్లేలిస్టులో పెడితే తెలుగు చూడండి. ఓకేనా? నీ మీకు మాత్రం నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మనము ఎప్పుడు ఎక్కువ మాట్లాడినా ఎక్కువ ఏం మాట్లాడండి నేను సోది అని అనుకోవద్దు, ఎందుకంటే తెలియని వాళ్ళు చాలా ఉంటారు. ఇప్పుడు నాకు తెలిసిన విషయము నేను వింటుంటే నాకు బోర్ వస్తుంది, నాకు వింటుంటే బోర్ వస్తుంది నాకు తెలిసిన విషయం. అదే అందరికీ అందరినీ దృష్టిలో పెట్టుకొని చేస్తాం కదా మనం ఒక వీడియో. సో అందుకే ఒకసారి చూడండి, ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను. ఓకేనా? అందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్పడం బాధ్యత కదా. ఓకేనా? ఇక మీ ప్రేరణ ఉండాలి, మీ బూస్ట్ ఉండాలి. బూస్ట్ మీరు బూ మీ బూస్ట్ దొరకాలి నాకు అంటే ఏం చేయాలి? మీరు లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్స్ రాయాలి.
ఓకే, కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you so much, thank you so much.